ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ శివరంజని గారు, పీడియాట్రిషియన్. గత కొన్నేళ్లుగా ORS అని పేరు పెట్టుకొని ఆ పేరుతో ORSL అని నడిపిస్తూ చాలా మందిని మోసం చేస్తున్నారు. అవన్నీ కూడా యూజ్ చేయొద్దు, ఆరోగ్యానికి హానికరం, ఇమ్మీడియట్గా వాటిని బ్యాన్ చేయాలి అని చెప్పి ఆవిడ పోరాటం చేస్తూ ఉన్నారు. FSSAI కానీ అంటే Food Safety and Standards Authority of India వాళ్ళు ఆవిడ చేస్తున్నటువంటి పోరాటాన్ని గుర్తించి ఈ మధ్యనే వీటన్నిటిని బ్యాన్ చేసినటువంటి పరిస్థితి. ఒక్కసారి ఆమెతో మాట్లాడదాం, ఎందుకు ఆమె అలా చేశారు అసలు. ఇప్పుడు మిగతా అంటే ఏవైతే ఆ పేరుతో నడిపిస్తున్నారో వాళ్ళందరూ మరి దీన్ని యాక్సెప్ట్ చేస్తారా? వాళ్ళకు ఉన్నటువంటి స్టాక్ అంతా ఏం చేస్తారు? దానికోసం ఎన్ని ఎత్తులు పై ఎత్తులు వేస్తారు? ఇప్పుడు ఆమె ఏమంటారో చూద్దాం. డాక్టర్ గారు నమస్తే అండి. ఏంటండి, ఎందుకు ఇవన్నీ మీరు ఇలాంటి డ్రింక్స్ అసలు యూజ్ చేయొద్దు అని ఎందుకు చెప్పారు? దానివల్ల ఏం ప్రాబ్లం ఉంది? అసలు మనిషికి నీరసంగా ఉందన్నా, లేదు హెల్త్ ఏదన్నా బాగలేదన్నా, ఇలాంటివన్నీ డ్రింక్స్ తాగి కొంచెం ఎనర్జెటిక్గా తయారయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. జనరల్గా పబ్లిక్ అదే ఫీల్ అవుతూ ఉంటారు, పిల్లలకు కూడా పట్టించేస్తూ ఉంటారు. బట్ మీరు అసలు అవి యూజ్ చేయొద్దు, చేస్తే హెల్త్కి ఇష్యూ అవుతుంది అని చెప్తున్నారు.
మీరు రోజు కూల్ డ్రింక్స్ తాగుతారా?
తాగం.
రోజు మాజా ఫ్రూటీ తాగుతారా?
నో.
ఆరోగ్యానికి మంచిది కాదనే కదా అంతంత చక్కెర అంతంత ఇది రోజు తాగటం. వీళ్ళు ఏం చేశారు, అందులో కొంచెం ఎక్స్ట్రా సోడియంలు పొటాషియంలు వేసి అమ్ముకున్నారు. సరే పోనీ ఎనర్జీ డ్రింక్స్ అని అమ్ముకున్నారు అనుకో, సడన్గా ఏ రన్నింగ్ రేస్కు వెళ్తున్నావు, సడన్ బూస్ట్ ఆఫ్ ఎనర్జీ కావాలి, అది వేరే పద్ధతి. వీళ్ళు ఏం చేశారు, పేర్లో ORS అని పెట్టుకున్నారు.
ఓకే.
ORS అని పెట్టుకున్నారు. ఓకే, గ్లూకాన్ డి యాక్టివ్ ORS కూడా అంతే. ఓకే, ORS అని పెట్టుకున్నారు. అండ్ మెడికల్ షాపుల్లో ఎక్కడికి వెళ్ళినా మీకు ముందు కనపడేవి ఇవే. మీరు చెప్పండి ఎంతమందికి కనపడతాయి?
ఇవి కనపడిన పెద్దగా తీసుకోరండి, ఎందుకంటే వాటిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇవైతే రెడీ టు డ్రింక్.
పోనీ రెడీ టు డ్రింక్ కూడా WHO formula ORS వచ్చినాయి ఇప్పుడు. అలా అనుకుంటే ఎందుకు తీసుకోరంటే ఇవి టేస్టీగా ఉండవు.
ఓకే,
మన కన్నీళ్ళ టేస్ట్ ఏంటో ఈ టేస్ట్ అలా ఉంటుంది.
యా,
ఇవి హ్యాపీగా తీపిగా మాజా ఫ్రూటీ లాగా ఉంటాయి మీకు. ఆబ్వియస్లీ ఏమనుకుంటారు, అండ్ ఫ్యాన్సీ ప్యాకెట్స్లో ఉన్నాయి, కాస్ట్లీ అనుకుని. ముఖ్యంగా పేద ప్రజలు ఏమనుకుంటారంటే కాస్ట్లీ అయితే మంచివి అనేది చాలామంది అనుకుంటారా లేదా?
అవును, అపోహ ఉందిలేండి, ఆ మిత్ ఉంది.
ఉంది కదా, ఉంది. అది చాలదన్నట్టు తీయగా ఉంటే పిల్లాడు తాగుతాడు. వాళ్ళకి తెలియంది ఏంటంటే వీటిల్లో WHO formula ORS కంటే 8 నుంచి 10 రెట్లు చక్కెర ఉంది. యాక్చువల్ ORS అనేది ఒక మందు. ఇప్పుడు మాకు జ్వరం వస్తే పారాసెటమాల్ ఒక మందు, ఎలర్జీ వస్తే ఏ సెట్రిజినో ఏయైనా అవి ఒక మందు.
యా, ఓకే,
యాంటీబయాటిక్స్ అనేవి మందులు. ఎవరు పర్మిషన్ ఇవ్వాలి?
యా.
CDSCO. అలాగే ORS అనేది ఫిక్స్డ్ ఫార్ములా ఉంది, ఇదొక మందు. నాకు వాంతులు విరోచనాలైనా, జ్వరం వచ్చి నేనేమి తీసుకోలేకపోయి నేను డీహైడ్రేట్ అవుతున్నా, డెంగ్యూ జ్వరం అప్పుడు నేను డీహైడ్రేట్ అవుతున్నా, నేనేమన్నా తాగాలి అంటే ఇది best liquid, oral rehydration solution. మన శరీరంలో ఆస్మలారిటీకి మ్యాచ్ అవుతా తయారు చేయబడింది.
ఇది తాగితే ఇప్పుడు నాకు మోషన్స్లో ఏమైతే నేను కోల్పోతున్నానో సరైన ప్రమాణాల్లో మళ్ళీ నా బాడీలో నింపుద్ది.
ఓకే.
సో చిన్న పిల్లల్లో షుగర్ జబ్బులు ఉన్న వాళ్ళు ఏంటంటే పెద్దాళ్ళతో పోల్చుకుంటే తొందరగా వాళ్ళకి చనిపోయే ఆస్కారం ఉంటుంది మోషన్స్ వల్ల. ఎందుకంటే బీపీ డౌన్ అయిపోయి అవయవాలు ఫెయిల్ అయిపోయి చనిపోతారు పిల్లలు. మన దేశంలో 5 ఏళ్ళ పిల్లల్లో 100 మంది చనిపోతే 13 మంది మోషన్స్ వల్ల చనిపోతున్నారు. అలా చనిపోకుండా కాపాడాల్సిన మందులు ఇవి. WHO recommended formula, WHO recommended formula.
yeah, కనిపిస్తుందండి.
ఆ పేరు పెట్టుకుంటే ఇలాంటి వాటికి CDSCO permission ఇవ్వకూడదు. డ్రగ్ కంట్రోలరు వీళ్ళు ఏం చేశారు, ఒక ఫుడ్ ప్రోడక్ట్ లాగా, ఒక జ్యూస్ ప్రోడక్ట్ లాగా FSSAI నుంచి పర్మిషన్ తెచ్చుకున్నారు. కానీ పేరులో ఏమో ORS పెట్టుకున్నారు. సో ORS పెట్టుకుని ఎక్కడ చూసినా హాస్పిటల్ ICUలో కూడా ఇస్తున్నారు. అంత స్ట్రాంగ్ మార్కెటింగ్ అన్నమాట వాళ్ళది. అండ్ అప్పుడు ఏమవుతుంది, లూజ్ మోషన్స్ పెరిగిపోతాయి. ఇందులో లీటర్కి 13.5 గ్రామ్ గ్లూకోజ్ ఉంటే ఇందులో లీటర్కి మీరు చదవండి 100 మిల్లీకి 12 గ్రాములు, అంటే లీటర్కి 120 గ్రాములు. 13.5 ఎక్కడా, 120 ఎక్కడా? ఇందులో లీటర్కి 90 గ్రాములు. ఈ గ్లూకోజ్ అంతా, ఈ షుగర్ అంతా ఏం చేస్తుంది, నీటిని పేగులోకి లాగేసి మోషన్స్ని పెంచుద్ది. సో ఒక తల్లి మెడికల్ షాప్కి వెళ్ళి నా బిడ్డకి మోషన్స్ అవుతున్నాయి, నాకు ORS ఇవ్వండి మా డాక్టర్ చెప్పారంటే ఏమిస్తున్నారు? ఇవి ఏం చేస్తాయి ఇవి?
కానీ ఇవ్వాల్సింది అది. ఓకే ఓకే.
మోషన్స్ పెంచుతాయి. అంటే హెల్ప్ చేయకపోగా ఏం చేస్తాయి, సివియర్ చేస్తాయి.
ఇంకా ఉన్న ప్రాబ్లమ్ సివియర్ చేస్తున్నాయి.
అండ్ సివియర్ అయితే ఏమవుతుంది, పిల్లలు చచ్చిపోతారు. ఆ కోపం, ఆ ఉక్రోషం, ఆ బాధ వల్ల నేను ఫస్ట్ అవేర్నెస్ రేస్ చేయటం, ఆ తర్వాత సెంట్రల్ డ్రగ్ కంట్రోలర్కి రాయటం, వాళ్ళేమో ఇది మేము ఇచ్చిన పర్మిషన్ కాదు మీరు FSSAIకి రాయండి అంటాం, మళ్ళీ నేను FSSAIకి రాయటం.
మరి వాళ్ళు ఇచ్చిన పర్మిషన్ కానప్పుడు మెడికల్ షాప్స్లో అలౌ చేయొద్దు కదా, మరి అప్పుడు అదన్నా ఆపాలి కదా వాళ్ళు.
మరి అదే కదా, అది ఇప్పుడు ఆపాలి, వాళ్ళు ఆపాలి. అండ్ ఇప్పుడు నా విన్నపం అదే గవర్నమెంట్కి, మీరు మెడికల్ షాప్స్లో ఇప్పుడంటే ఇప్పుడు నేను అవేర్నెస్ తీసుకొచ్చా, 1 సంవత్సరం ఉంటుంది, 2 సంవత్సరాలు ఉంటుంది, తర్వాత జనం మర్చిపోతారు. కాబట్టి గవర్నమెంట్ బాధ్యత ఏంటంటే మెడికల్ షాపుల్లో, మీరు అడిగిన క్వశ్చన్ చాలా valid question, you're the first one who asked me that. Medical షాప్స్లో WHO recommended formula ORS మంచినీళ్ళు తప్ప ఏమీ ఉండకూడదు. పేరు ఏదైనా అవనివ్వండి, జింకోవిట్ యాక్టివ్ అని ఉంది, హిమాలయ రీహైడ్రేట్ అని ఉంది, ఎలక్ట్రో చాయిస్ అని ఉన్నాయి. ఇప్పుడు వీటికి పేర్లు మార్చి ORS తీసి రిబలాన్స్ విట్ అని అమ్మేస్తారు. గ్లూకాన్ డి యాక్టివ్ ORS నుంచి ORS తీసి గ్లూకాన్ డి యాక్టివ్ అని స్టిల్ మెడికల్ షాపుల్లో పెట్టారనుకోండి, దీనికి ఇంకో పేరు పెట్టి ORSL DRSL చేశారనుకోండి, అంత మీనింగ్లెస్ అది.
అప్పుడు ఏమవుతుంది, మళ్ళీ మీరు చేసిన పోరాటం మీనింగ్లెస్ అయిపోద్ది. మీరు చేసిందంతా
అంటే ప్రజల్లో ఒక విధమైన అవేర్నెస్ వచ్చింది WHO recommended ఫామ్లో ORS అని.
కవర్లు మారుస్తారండి, పేర్లు మారుస్తారు మీరు అన్నట్టు.
కవర్లు మారుస్తారు. అండ్ మారుమూల ప్రజలకి వాళ్ళకి ఏం తెలుసు పాపం.
తెలియదు కదా పాపం.
అండ్ డిస్క్లైమర్స్ పెట్టేమో వాళ్ళు చదువుకోవాలంటున్నారు.
అన్ఎడ్యుకేటెడ్ ఉంటారు వాళ్ళు.
ఎంత అన్యాయం అండి అది.
అది ఎడ్యుకేటెడే చదవరండి, మీరు అన్ఎడ్యుకేటెడ్ గురించి తర్వాత సంగతి అసలు.
మరి సో అందుకని గవర్నమెంట్ స్ట్రిక్ట్గా చెప్పాలి, మీరు మెడికల్ షాప్స్లో only WHO recommended formula ORS తప్ప ఏది ఉండకూడదని స్ట్రిక్ట్ లా ఉండాలండి.
మొత్తం అన్ని గవర్నమెంట్స్ చెయ్యాలి, మన ఒక్క గవర్నమెంట్ కాదు, మొత్తం చెయ్యాలి.
హాస్పిటల్స్లో అన్ని సెంట్రల్ నుంచి రావాలి, సెంట్రల్ నుంచి రావాలి అది.
ఎస్, India wide చేయాలి.
Okay, hospitals, schools, pharmacies, clinics, nothing else should be there. That is how it has to be.
అసలు కంప్లీట్గా వచ్చిన తర్వాత ఆపటం కంటే మొదలే అసలు అది తయారీ కాకుండానే బ్యాన్ చేస్తే అయిపోతుంది కదా.
తయారు చేసుకోండి, మీరు సూపర్ మార్కెట్లో అమ్ముకోండి అండ్ ORS అని పేరు పెట్టుకోవద్దు.
ఆహా, ఓకే, అలా అమ్ముకోవటమే.
మాజాళ్ళు అమ్ముకుంటున్నారు, అమ్ముకోండి. Don't mislead people, don't misbrand, don't put misleading label, don't sell in hospitals.
okay.
అంటే మెడికల్ కేర్ ఎక్కడైతే అవసరమో ఆ ఏరియాస్లో అమ్మొద్దు, పిల్లలకు అమ్మొద్దు.
కొన్ని సూపర్ మార్కెట్స్లో కూడా ఉన్నాయండి ఇవి, నేను చూశాను, ఉన్నాయి.
అవును, అప్పుడు పేరు మార్చుకున్న సూపర్ మార్కెట్లో కూడా అమ్మటాకు వీల్లేదు ఇవి.
ఆహా, ఓకే.
అండ్ పేరు మార్చినా మెడికల్ షాప్స్లోను, హాస్పిటల్స్లోను, క్లినిక్స్లోను, స్కూల్స్లోను అమ్మటాకు వీల్లేదు. అంత స్ట్రాంగ్గా తేవాలి గవర్నమెంట్ ఆర్డినెన్స్. అండ్ ఇండియాలో ప్రజలే చేయగలరు అది. అంత అంత ప్రెషర్ పెట్టాలి. And I hope government is listening to me.
కానీ పబ్లిక్లోకి వ్యాస్ట్గా తీసుకెళ్ళాలండి, తెలియాలి. తెలిస్తేనే ఫస్ట్ పబ్లిక్ కొనకపోతే ఏం చేస్తారు ఇంకా?
తెలియాలి, మీరు అందరు తీసుకెళ్ళాలి. అంతే ఏం చేస్తారు, మీరు బాగా తీసుకెళ్ళాలి ఇది. ఎవరన్నా ఇంకా మెడికల్ షాపుల్లో ఇవి అమ్ముతుంటే ఆ షాపులు బాయ్కాట్ చేయమనండి.
అంటే
అండ్ ఈ కంపెనీ ప్రోడక్ట్స్ అన్నిటినీ బాయ్కాట్ చేయమనండి. అప్పుడు కానీ వాళ్ళకి బుద్ధి రాదు.
ఇప్పుడు దీంట్లో కేవలం షుగర్ కంటెంట్ ఎక్కువ ఉన్నది అనేది ఒక్కటే పాయింట్ అండి
ఈవెన్ సోడియం పొటాషియం కూడా WHO formula ORSకి దీనికి మ్యాచింగ్ ఉండదు. WHO formula ORS ఎలా తయారు చేస్తారంటే కరెక్ట్గా మన బాడీలో మనం ఏమైతే కోల్పోతున్నాం మోషన్స్లో కరెక్ట్గా వాటిని అదే అదే పరిమాణంలో నింపటాకి వాళ్ళు ఫార్ములా తయారు చేశారు.
పరిమాణంలో.
వీళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చిన ఫార్ములా, టేస్టీ ఫార్ములా అంతే.
అంటే ఇంకా ఉండకూడనిది ఏదన్నా ఉందా అందులో? అట్లా ఏం
ఉండకూడదంటే మెయిన్లీ చక్కెర ఇంకా ప్రిజర్వేటివ్స్, ఫ్లేవరింగ్.
షుగర్ కంటెంటే మెయిన్, అదే అడుగుతున్నాను.
యాక్చువల్ WHO rule ప్రకారం అయితే ఈవెన్ ఫ్లేవరింగ్ ఉండకూడదు. ఇప్పుడు దురదృష్టవశాత్తు చాలా వరకు ఇంకా అన్ని ఫ్లేవర్డే, దాని మీద ఫైట్ చేసే ఓపిక లేదు నాకు. కనీసం ఫార్ములా అయినా కరెక్ట్గా ఉంచండి, కనీసం ఇది మాత్రమే ఫార్మసీస్లో ఉంచండి, ఇంతవరకు చేయగలను. ఎందుకంటే నాకు అస్సలు సపోర్ట్ రాలేదు. ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ చేయాల్సిన యుద్ధం నేను ఒక్కదాన్నే చేసా. వాళ్ళని
ఎవ్వరు సపోర్ట్ చేయలేదా అండి అసలు? పీడియాట్రిషియన్స్ ఎవ్వరు?
బతిమాలుకున్నా, బెగ్ చేసా, లెటర్స్ రాసా, నన్ను ఎక్కిరించారు కొంతమంది. నా ఇంప్లీడ్ అవ్వమన్నా నా పిటిషన్లో ఇంప్లీడ్ అవ్వలేదు. నో, ఎవరు చేయలే, ఓన్లీ ప్రజలు. అండ్ నేను సోషల్ మీడియాలో కొంతమంది పీడియాట్రిషియన్స్ అండ్ డాక్టర్స్ అండ్ మా అడ్వకేట్స్ టీము, కొంతమంది అడ్వకేట్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఇలాగ సోషల్ మీడియా ద్వారా తప్ప. అండ్ ఐఏపీలో కొంతమంది మారల్ సపోర్ట్ ఇచ్చారు, బట్ వాళ్ళ వాయిసెస్ నొక్కేశారు.
అంటే ఇది ఏ స్థాయిలో ఉండి ఉంటుంది?
మరి ఏ స్థాయిలో వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉందో చూసుకోండి మీరు.
అదే.
అంటే ఇప్పటికీ కూడా ఐఏపీ కాన్ఫరెన్సెస్ ప్రోగ్రామ్స్కి ఈ కంపెనీనే స్పాన్సర్ చేస్తుంది. అది మన దురదృష్టం. అంత మనం చేతకానాళ్ళమా, మనం రేస్ చేసుకోలేమా ఫండ్స్ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేయటానికి, కాన్ఫరెన్సెస్?
చాలా షాకింగ్ విషయం అండి. మీరు ఇప్పుడు లేవనెత్తిన అంశం చాలా షాకింగ్గా ఉంది. నేను అంతకుముందు కొంతమంది డాక్టర్స్ చెప్తుంటే విన్నానండి, ఎప్పుడైతే ఈ లూజ్ మోషన్స్, వామిటింగ్స్ ఉంటాయో ఆ టైంలో అసలు ORSL లేకపోతే ORS ఈ డ్రింక్స్ ఏవి కూడా తాగద్దు, రెడీ టు డ్రింక్ ఉన్నాయి తాగద్దు, పౌడర్ రూపంలో దొరికేది తీసుకుని తాగండి, అవి తాగితే మాత్రం మీకు ఉన్నటువంటి ఆ ప్రాబ్లం ఇంకా ఎక్కువ అవుతుంది, తగ్గదు అని చెప్పి చెప్తుంటే విన్నాను నేను.
అది నిజాయితీగా చెప్పేవాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కాకపోతే నాలాగా గట్టిగా అరిచేవాళ్ళు లేరేమో కానీ బయటకు వచ్చి ఉన్నారు.
బయటకు వచ్చి ఫైట్ చేయకపోవచ్చేమో కానీ.
కానీ ఇదిగో ఈ 5-6 ఉంటారు చూసారా, 100 మందిలో మా పేరు అందరి పేరు చెడగొడతారు, డాక్టర్స్ పేర్లు. ఎంతో మంది మంచి డాక్టర్స్ ఉన్నారు నాకు మారల్ సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు. బట్ ఇదిగో ఇలాంటి వాళ్ళ వల్ల అందరి పేరు చెడుతుంది, మా అందరి పేరు చెడుతుంది. డాక్టర్స్ అంటే బ్యాడ్ ఒపీనియన్ వస్తుంది.
ఇప్పుడు ఈ పౌడర్ రూపంలో ORS అని కూడా దొరుకుతుందండి ఒకటి. అది ఇది కాదు, ఇది ఎలక్ట్రాల్, ఎలక్ట్రోకైండ్ ఇది.
పౌడర్, అదే పౌడర్ రూపంలోనే ఎలక్ట్రాలు, దీని పేరు ఇది కంపెనీ పేరు.
ఓకే,
బట్ దాని మీద చూడండి WHO formula, WHO వెనక్కి తిరిగితే మీకు ఎక్కడ FSSAI stamp ఉండదు.
HO formula అని ఉంది. అవును,
అండ్ ఫార్ములా పక్కన ఇండియన్ ఫార్మకోపియా IP అని రాసి ఉంటుంది. సో ఇవి కరెక్ట్. ఇందులో మనకు 4 గ్రామ్ ప్యాకెట్లు ఉంటాయి, 20 గ్రామ్ ప్యాకెట్లు ఉంటాయి. 4 గ్రామ్ ఏమో 200 మిల్లీ నీళ్ళలో కలుపుకోవాలి, 20 గ్రామ్ ఏమో లీటర్ నీళ్ళల్లో కలుపుకోవాలి.
లీటర్ వాటర్లో కలుపుకోవాలి.
అండ్ మనాళ్ళు కూడా చదవటం నేర్చుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, తెలుగులో కూడా రాసి ఉంటుంది. ఓకే, అండ్ గవర్నమెంట్ నా విన్నపం ఏంటంటే ఇంత చిన్నగా కాదు, కొంచెం పెద్దగా రాయాలి. సో కలిపి పెట్టుకుని 24 గంటలు వాడాలి, అంతేకాని ఓ చిటికెడు తీసుకుని కొంచెం నీళ్ళలో అలా కలిపితే మళ్ళీ ప్రపోర్షన్ కరెక్ట్ రాదు.
అలా వాడద్దు. ఓకే ఓకే
తర్వాత మనకి ఇవి ఏమి అవైలబుల్ లేవనుకోండి, అప్పుడు ఇంట్లో ఒక చిటికెడు ఉప్పు, టీ స్పూన్ చక్కెర, టీ స్పూన్ అంటే 5 మిల్లీ స్పూన్, స్పూన్ మళ్ళీ టేబుల్ స్పూన్ కాదు, టీ స్పూన్ చక్కెర 200 మిల్లీ నీళ్ళల్లో కలిపి తయారు చేసుకోవచ్చు.
ఓకే, ఒక స్పూన్ చక్కెర, టీ స్పూనే.
ఇది బెస్ట్. ఇది దొరకకపోతే అది. ఆర్ అర టీ స్పూన్ ఉప్పు, 6 టీ స్పూన్ల చక్కెర లీటర్ నీళ్ళలో కలిపి పెట్టుకోవచ్చు. సో ఇంత సింపుల్గా అయిపోయేది, ఇంత చీప్ అండ్ బెస్ట్ అయిపోయేది. గ్లామర్గా ప్యాకెట్లు పెట్టి రాంగ్ నేమ్ పెట్టి కనీసం ఎఫెక్ట్ కాకపోగా దుష్ప్రభావం వచ్చేవి బిజినెస్ చేసుకుంటా మేము గట్టిగా దీని గురించి ఫైట్ చేస్తున్నా, సరే అమ్మా నిజమే అని వెనక్కి వెళ్లకుండా వాళ్ళ సీనియర్ కౌన్సిల్స్ని కూడా పంపి కోర్టుల్లో వాదిస్తున్నారంటే నా కేసుకి అగేన్స్ట్గా వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుందో మీరు చూసుకోండి.
ఇప్పుడు మరి వాళ్ళు
అండ్ ఇప్పుడు స్టాక్ క్లియర్ చేసుకోవటానికి కూడా వాళ్ళు అడుగుతున్నారంటే ఇప్పటికైనా కొంచెమైనా ఇంత వచ్చిందే, ఇప్పటికైనా మనం తీసేద్దామే అన్న ఆలోచన రావట్లేదే ఈ కంపెనీ వాళ్ళకి.
ఇంకా ఈ స్టాక్ క్లియర్ చేసుకో, ఎస్పెషల్లీ వీళ్ళే.
మిగతా వాళ్ళు ఎవరు అబ్జెక్ట్ చేయాల, వీళ్ళే. వాళ్ళు ఇప్పుడు వరకు తెచ్చుకున్న మంచి పేరు అంతా పాడైపోద్ది అంటండి. ఇది 8 సంవత్సరాలు పట్టాలా అండి? అండ్ రాయటం మొదలు పెట్టిన కాడి నుంచి 4 సంవత్సరాలు పట్టాలా అండి? రాసిన డేట్ రిసీవ్ అయిన రోజే ఆర్డర్ ఇష్యూ అవ్వాల్సిన పరిస్థితి అది.
ఇప్పుడు ఫైనల్గా ఎఫ్ఎస్ఎస్ఏ వాళ్ళు ఇచ్చారా అండి?
ఇచ్చారు, ఫైనల్ ఆర్డర్ ఇచ్చారు.
ఇచ్చారు.
ఆ స్టాక్ క్లియరెన్స్ కోసం వీళ్ళు చిన్న hiccup, long battle is won.
Okay,
ఇంకెవ్వరు కొత్త వాళ్ళు ఎవరు తేవటానికి వీల్లేదు.
లేదు.
బట్ ప్రజలందరూ సైలెంట్ అయ్యాక 2 ఏళ్ళు అయ్యాక మళ్ళీ ఏం చేస్తారో నాకు తెలీదు.
ఇంకొక చిన్న డౌట్ ఉందండి నాకు. ఇప్పుడు మీరు ఈ ఏదైతే ఈ ఫార్ములా ఉందో వీళ్ళు యూస్ చేస్తుంది, అది మనం హెల్త్ బాగాలేని కండిషన్స్లో వాడకూడదు, ఇంకా ఎక్కువ అవుతుంది అనేది ఏ కండిషన్స్లో వాడచ్చు దాన్ని?
అంటే ఇప్పుడు మీరు సినిమాకి వెళ్ళారు, చూస్తున్నారు, వెళ్ళి మాజా తీసుకుంటారు, అలా తీసుకోండి.
ఆహా, అది ఓకేనా? రైట్.
కాకపోతే ఇందులో సాల్ట్ అది కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి మాజా మీద కొంచెం మీరేమన్నా డీహైడ్రేషన్లో ఉంటే ఆ టైంలో కొంచెం ఏమన్నా మాజా మీద ఇది బెటర్ అవ్వచ్చు.
ఓహోహో,
అండ్ దీంట్లో కంటే ఉప్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి దీని మీద ఇది కొంచెం బెటర్ అవ్వచ్చు. ఇప్పుడు నేను రన్నింగ్ రేస్కి వెళ్తున్నాను, సడన్గా నాకు బాగా ఎనర్జీ కావాలి, ఆ టైంలో పోనీ తాగితే తాగండి.
కావాలి.
అంతేకాని నాకు డెంగ్యూ జ్వరం ఉన్నప్పుడు, నాకు టైఫాయిడ్ జ్వరం ఉన్నప్పుడు, బాగా లేనప్పుడు these are not the liquids.
హెల్త్ బాగలేనప్పుడు వద్దు.
And రోజు తాగే లిక్విడ్స్ కాదు. రోజు 5-5 టీ స్పూన్ చక్కెర 2-3 ప్యాకెట్లు తాగుతారండి. ఒకవైపు ఒబెసిటీ అంటున్నారు, డయాబెటీస్ అంటున్నారు. అండ్ వాళ్ళు తెలివిగా ఇప్పుడు ORSL, మేము ORS అని ఎక్కడ అంటున్నాం, ఆర్సెల్ అంట ఫ్యాన్సీగా.
ఆర్సెల్ అంటే
దీన్నే ఆర్సెల్ అని అనిపిస్తున్నారు ఇన్ఫ్లుయెన్సర్తో. ఇప్పుడు ఆర్సెల్ అని ఇన్ఫ్లుయెన్సర్స్ అడ్వర్టైజ్మెంట్స్ లీగల్గా వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవటానికి.
What next అండి, ఏం చేస్తారు?
అందుకని ఆగకుండా నేను అది ఎంత భయం వేసినా మధ్యలో అప్పుడప్పుడు ఏదైనా కానీ డైరెక్ట్ ఎప్పుడు రాలా.
థ్రెటనింగ్స్ వచ్చాయా?
బట్ సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి మెసేజ్లు, ఏ కంపెనీ నిన్ను వెనకుండా నడిపిస్తుంది, నిన్ను చంపేస్తారు తెలీదా, ఇలాంటివన్నీ.
అవునా?
మా ఫ్యామిలీ డెఫినెట్గా స్ట్రెస్ అయ్యారు పాపం. నా వల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. బట్ నాకు ఇదైతేగా నాకు ప్రశాంతత ఉండదని నాకు సపోర్ట్ చేశారు.
గ్రేట్ అండి, మీ ఫ్యామిలీ కూడా గ్రేట్ రియల్లీ. అసలు నిజంగా మీకు ఎంత జరుగుతున్నా కూడా సపోర్ట్ చేశారంటే చాలా గ్రేట్ అండి.
అంతేగా మరి చేశారు కదా, మరి భయపడతారు కదా.
ఎస్ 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 ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు కాబట్టి మీరు ఇంత పోరాడారు, ఇవాళ సక్సెస్ అయ్యారు. ఒక రకంగా హ్యాపీ అండి. కానీ ఇంకా పూర్తి స్థాయిలో మీరు సక్సెస్ కాలేకపోయారు ఇంత పోరాటం తర్వాత కూడా, చిన్న బాధ అనిపిస్తోంది.
ఇంత ఒక చిన్న బాధ, చిన్న హికప్ వచ్చింది.
యా,
బట్ అది ఫేస్ చేద్దాం.
అసలు మెయిన్ ఏంటంటే ఫార్మసీస్లో ఇంక ఈ WHO తప్ప ఏమి ఉండకూడదని ఆర్డర్ వస్తేనే అప్పుడు మనం నిజమైన సక్సెస్ అయిన.
అది పూర్తి స్థాయిలో సక్సెస్ అయినట్టు. ఇంకా మీరు ఆ దిశగా కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయా అండి మీ సైడ్ నుంచి?
స్లోగా చేస్తా.
<chuckles>
ఇప్పుడు చాలా స్ట్రెయిన్ ఫీల్ అవుతున్నా, నిజం చెప్పాలంటే చాలా స్ట్రెయిన్ ఫీల్ అవుతున్నా.
కానీ ఇన్ని రోజులు చాలామంది డాక్టర్స్ అనుకుని ఉంటారు ఇలాగాని, బట్ ఎవరు బయటికి
అనుకున్నారు పాపం. నాకు మెసేజ్ కూడా పెట్టారు కొంతమంది, డాక్టర్ అరుణ్ గారని అండ్ బెంగాల్ నుంచి కూడా వాళ్ళు పెట్టారు. నాకు పేరు గబుక్కుని గుర్తు రావట్లే. మేము అందరం మాట్లాడాము, కానీ మేమేం చేయలేము, ఈ సిస్టమ్ ఇంక ఇంతే చెత్త అని వదిలేసాము, నువ్వు మటుకు నెవర్ సే డై అని నిలబడ్డావు, హ్యాట్స్ ఆఫ్ టు you అని మెసేజ్ పెట్టారు.
అదే కదా. ఎస్, నిజమే అది.
వీళ్ళందరూ నాకు సీనియర్స్.
అందరూ అనుకోని ఉంటారు, మీరేమో చేశారు.
ట్రై చేశారు కొంత, అందరూ కొంచెం కొంచెం ఒక లెవెల్ వరకు.
చేశారా ఒక లెవెల్ వరకు?
నాకు మెసేజ్ కూడా పెట్టారు, ఏం అవ్వదమ్మా వదిలేయని. అలాంటిది వాళ్ళు ఇప్పుడు నాకు పెడుతున్నారు అనమాట, నెవర్ సే డై అని నువ్వు నిలబడ్డావు అని.
నిజమే అండి కదా. అంత మీరు ఒక అంటే కంపారిటివ్లీ మీరు నార్మల్ పర్సన్, అదొక పెద్ద సంస్థ వ్యవస్థ, ఆ వ్యవస్థను ఢీకొన్నారు కదా వెళ్ళి.
అంతే. మా జిప్మర్లో ఒక జూనియర్ డాక్టర్ ఒక ట్వీట్ పెట్టారు, what happens when an unstoppable force touches an immovable object, the immovable object has to move అని ఒక ట్వీట్ పెట్టారు ఆయన, కార్తిక్ అని.
<laughs> బాగా పెట్టారు. నేను అదే అన్నాను, ఒక పెద్ద వ్యవస్థను ఢీకొట్టారు అని అంటున్నాను కదా.
నేను ఎప్పుడు అనుకున్నాను, నేను ఒక చిన్న చీమని, ఇది ఒక మౌంటైన్ అవుతుందా అవదా, అవుతుందా అవదా, బట్ నా ప్రయత్నం లోపం ఉండకూడదు అనుకున్నాను. అలాగే
అది కూడా నిస్వార్థంగా.
ప్రజలందరి సపోర్ట్ వల్లే గెలిచాం. అంటే దాని అర్థం ఏంటంటే మనం నిజాయితీగా ఓపిక్గా పర్సిస్ట్ అయ్యి ప్రజలందరికీ మనం వాళ్ళకి అర్థమయ్యేట్టు చెప్పితే వాళ్ళు తప్పకుండా మనకు సపోర్ట్ చేస్తారు. అండ్ వాళ్ళ సపోర్ట్ ఉంటే ఎంత హేమహేమీలైనా తల వంచాల్సిందే.
అంతే కదండి, అల్టిమేట్గా ప్రజలేనండి, వాళ్ళు ఏమన్నా చేయగలరు.
అంతే
<chuckles>
అంతే. ఎందుకంటే ఆ మదర్కి ఖర్చు ఉంటుంది, నా బిడ్డ ఐసీయూలో అడ్మిట్ అయినందుకు కారణం ఇది, కానీ పాపం ఏం చేయలేదే ఒక్కతే. అది సోషల్ మీడియా పవర్ అయింది ఇప్పుడు. ఒక్కతే ఏం చేయలేదు, కానీ ఒక్క ఫార్వర్డ్ ద్వారా అలా ఒక్కొక్క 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 ఫార్వర్డ్ ద్వారా ఒక ప్రభంజనమే క్రియేట్ చేశారు.
ఇంకొక చిన్న డౌట్ అండి ఫైనల్లీ, ఇప్పుడు చిన్న పిల్లలకు కూడా ఏదన్నా వాళ్ళు కొంచెం నీరసంగా ఉందన్న, నార్మల్ పిల్లలకే, హెల్త్ బాగలేని పిల్లలకి కాదు, హెల్త్ మంచిగా ఉన్న పిల్లలకు కూడా ఎప్పుడన్నా నీరసంగా ఉన్నారన్నా, లేదు వాళ్ళు ఏదన్నా స్ట్రెయిన్ అయినట్టు అనిపించి స్కూల్లో స్పోర్ట్స్ గేమ్స్ ఇలాంటి వాటి స్ట్రెయిన్ అయినా, లేదు వాళ్ళు ఏదైనా స్పోర్ట్స్ పర్సన్స్ అయినా, అలాంటప్పుడు కూడా కొంతమంది యూస్ చేస్తూ ఉంటారు. అది ఓకేనా అండి?
చాలు, మనకు WHO recommended formula ORS చాలు కదా, చాలు, పర్ఫెక్ట్.
అప్పుడు కూడా అది ఓకేనా?
డిహైడ్రేషన్కి ఇది పర్ఫెక్ట్.
కొంచెం నీరసంగా అనిపించిన
అన్లెస్ 100 మీటర్ రేస్ నాకు సడన్గా గ్లూకోజ్ బూస్ట్ కావాలి అంటే తప్ప
ఓకే, అదర్వైజ్ ఇది this is fine.
Yes, and రెగ్యులర్గా వాడేది కాదు ఇది. రెగ్యులర్గా సరైన ఆహారం, మంచినీళ్ళు, మజ్జిగ, హ్యాపీ.
కోకోనట్ వాటర్ మంచిది.
బట్ బాగా విరోచనాలు ఉన్నప్పుడు కోకోనట్ వాటర్ వద్దు, అవి పెరుగుతాయి రెగ్యులర్గా.
అటు వాటర్ యూజ్ చేయకూడదు. ఎస్, నేను అడిగింది అప్పుడు కాదండి, నార్మల్గా అడిగాను.
ఎస్, ఓన్లీ కిడ్నీ జబ్బు ఉన్నాళ్ళు అలా కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఎందుకంటే కోకోనట్ వాటర్లో పొటాషియం ఎక్కువ ఉంటుంది, వాళ్ళల్లో కాంట్రా ఇండికేటెడ్, అంటే ఇవ్వకూడదు.
ఎక్కువ ఉంటుంది నార్మల్గా అయితే ఇది ఓకే కదా.
హ్యాపీ.
రైట్ డాక్టర్ గారు, ఒక మంచి విషయాన్ని ప్రజల కోసం పోరాడి గెలిచారు మొత్తానికి. ఇంకా పూర్తి స్థాయిలో మీరు విజయం సాధించాలి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది నిజంగా ఫార్మాసీ.
నేను ఒక్క మాట చెప్తాను అందరికీ, ఈ స్టాక్ అమ్మటం కోసం వాళ్ళు కనుక మీకు ఫార్మసీస్లో ఫ్రీగా ఇచ్చిన ఇవి తీసుకోవద్దు.
చెప్పండి.
అండ్ అలాంటి ఫార్మసీస్ని బాయ్కాట్ చేయండి. ఆ కంపెనీ నుంచి మంచి ప్రోడక్ట్స్ ఉన్నా వేరే అవి కూడా బాయ్కాట్ చేయండి, అప్పుడు కానీ వాళ్ళకి బుద్ధి రాదు.
ఫార్మసీస్లో, హాస్పిటల్స్లో, క్లినిక్స్లో, స్కూల్స్లో, తర్వాత ఎక్కడైతే సూపర్ మార్కెట్స్ ఉన్నాయో వాటిలో అన్నిట్లో కూడా ఇది కంప్లీట్గా ఇది మొత్తం లేకుండా పోయినప్పుడే మీరు ఇంకా పూర్తి స్థాయిలో సక్సెస్ అయినట్టు.
Yes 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 yes
అందుకోసం కూడా మీ ప్రయత్నం చేయండి. ప్రజలు ఎప్పుడూ మంచి విషయాలకు సహకరిస్తూనే ఉంటారు, మీడియా కూడా మీకు సపోర్ట్ ఉంటుంది.
yes sure.
Thank you అండి, thank you so much. మరిన్ని అప్డేట్స్ కోసం నిరుపమ సుమన్ టీవీ ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.